శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు కన్యారాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి లావాదేవీలు ఈ మాసంలో మంచి జరుగుతుందా, వాళ్ళకి ఏదైనా కలిసి వస్తుందా రాలేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తారు. ఈ ఉత్తర 3 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుందండి. రవి పుట్టగానే 6 సంవత్సరాలు ఉంటాడు. అటు తర్వాత చంద్రుడు వస్తాడు. 16 సంవత్సరాల వరకు చంద్రుడు ఉంటాడు. 16 సంవత్సరాల నుంచి కుజుడు 23 సంవత్సరాల వరకు ఉంటాడు. 23 సంవత్సరాల నుంచి రాహు 41 సంవత్సరాల వరకు ఉంటాడు, 18 సంవత్సరాలు. అటు తర్వాత 41 నుంచి 57 వరకు గురుమహర్దశ నడుస్తూ ఉంటుంది. దశలు ఎందుకు చెప్తానంటే చాలా సంవత్సరాలు మీకు ఏ దశ నడుస్తుందో తెలియాలని చెప్తున్నాను. ఇకపోతే ఈ హస్త 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో 1 2 3 4 హస్త 4 పాదాల వారికి వారి పుట్టుక చంద్రమహాదశతో జరుగుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడు. అటు తర్వాత 7 సంవత్సరాలు కుజుడు అంటే 17 సంవత్సరాలు. ఇకపోతే రాహు 18 సంవత్సరాలు, 35 సంవత్సరాలు అంటే 15 నుంచి 35 వరకు రాహు మహర్దశ. ఇది చాలా క్రూషియల్ దశ వీరికి. ఎందుకనంటే 15 నుంచి 35 వరకు ఒక స్థాయికి వచ్చే దశ, చదువు, విద్య, తర్వాత ఉద్యోగము, వివాహం ఇది. కాబట్టి ఈ హస్త 4 పాదాల వారు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే 35 తర్వాత వీరికి గురుమహాదశ వస్తుంది హస్త 4 పాదాల వారికి, అది కొంచెం యోగ కారణమే. ఇకపోతే చిత్తా 2 పాదాల వారు ఎవరైతే ఉంటారో వీరికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, తర్వాత రాహు వస్తాడు. వారికి 7 నుంచి 18 వరకు, 25 వరకు రాహు మహాదశ నడుస్తూ ఉంటుంది. అటు తర్వాత గురు మహాదశ వస్తుంది 41 సంవత్సరాల వరకు. అటు తర్వాత శని మహాదశ వస్తుంది 60 సంవత్సరాల వరకు. ఇకపోతే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో గ్రహ సంచారం వల్ల జరిగే లాభాలు నష్టాలు ఈ మాసంలో ఎలా ఉంటాయో చూద్దాం. ఒకసారి గ్రహాలను పరిశీలిస్తే రవి 1వ స్థానంలో ఉన్నాడు. రవి 1వ స్థానంలో ఉంటే అంత లాభంగా ఏమీ ఉండదు, అనుకున్నంత ఫలితాలు ఏమీ రావు. రవి వల్ల పెద్ద లాభపడేది ఏమీ లేదు. ఇకపోతే కుజుడు 2వ స్థానంలో ఉన్నాడు. కుజుడు 2వ స్థానంలో ఉంటే ఖర్చులు అధికంగా అవుతాయి, మీ మాటకు విలువ ఉండదు, సమాజంలో మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. బుధుడు 2వ స్థానంలో ఉన్నాడు. బుధుడు 2వ స్థానంలో ఉంటే వ్యాపారంలో మీకు రావాల్సిన ఏమైనా లావాదేవీలు ఉంటే అంచెలంచెలుగా వస్తాయి. మొదటి వారం కంటే రెండో వారం, రెండో వారం కంటే మూడో వారం, ఇట్లా 4 వారాల వరకు కొంతవరకు డబ్బు సమకూరుతుంది, కొంత ప్రశాంతత ఉంటుంది. రాకడ ఎంత ఉంటుందో పోకడ అంతే ఉంటుంది, కానీ ప్రశాంతమైన వాతావరణం మాత్రం ఉంటుంది.
గురువు దశమంలో ఉన్నాడు, 10వ స్థానంలో గురువు ఉన్నాడు. గురువు 2, 5, 7, 9, 11 స్థానాలలో ఉంటే మాత్రం శుభాన్ని కలిగిస్తాడు. కానీ గురువు 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని అంత ఇబ్బందిగా ఏమి చేయడు, లాభాన్ని కూడా చేయడు. వివాహానికి సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో KANYarasi వారు, వారికి గురుబలం లేదు, వివాహాలు ఆలస్యం కావచ్చును, ఇంకో కొంత టైం తీసుకుంటుంది. కాబట్టి మీరు వివాహాల విషయాలలో సంబంధాలు చూస్తూ ఉండండి. కానీ అవి మనం ఎంతవరకు ఉపయోగపడతాయని మీరు చూస్తూ అట్టే పెట్టేసుకుంటే కొంతకాలానికి ఒక 2 నెలల వరకు మనకు అవుతుంది. పెళ్ళి అనగానే వెంటనే మనకు పూర్తి కాదు. గురుబలం లేదు కదా అని ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా సహకరిస్తేనే మనకు సంబంధాలు కుదురుతాయి. గురుబలం వచ్చినప్పుడు పెళ్ళి అవుతుంది. రాబో కాలాలలో గురుబలం ఉంటుంది కాబట్టి మీ ప్రయత్నాలు మానకూడదు, ఖచ్చితంగా చేసుకోవాలి. ఇకపోతే శుక్రుడు 1వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు 1వ స్థానంలో ఉన్నప్పుడు తన ఇంటిని తాను ఎప్పుడూ ఖరాబ్ చేసుకోడు. శుక్రుడు కొంత ఆనందాన్ని, కొంత విందులను, వినోదాలను, దాంతోపాటు సుఖవంతమైన జీవితాన్ని ఇస్తాడు. కానీ ఆర్థికంగా మాత్రం అంత వెసులుబాటు ఉండకపోవచ్చును. శని సప్తమంలో ఉన్నాడు. 7వ ఇంట శని ఉన్నప్పుడు ఉమ్మడి వ్యాపారాలు కానీ, భార్యాభర్తల మధ్య కానీ చిన్న చిన్న చిరుబుర్రులాటలు వస్తాయి, గొడవలు వస్తాయి. మిత్రులతో కూడా మీకు పెద్ద సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గుర్తించి మిత్రుల మధ్య సఖ్యత ఉండేందుకు మీ మనసును నిమ్మలంగా ఉంచుకోండి. పదునైన మాటలు మాట్లాడకండి, పౌరుషవాక్యాలు పలకకండి, వారితో సఖ్యతగా ఉండే అవకాశం చూసుకోండి. చిరుబురులాడి గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే రాహు 6వ ఇంట్లో ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో రాహు కానీ, కేతు కానీ, శని కానీ ఉండేది ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాహు 6వ ఇంట ఉండి ఏం చేస్తారంటే మీకు శత్రువుల నుంచి రావాల్సిన పైసలు, గతంలో మీరు డబ్బులు ఇచ్చి ఇవి రావు అని అనుకున్న పైసలు కానీ, ఏదైనా స్థలాలు విక్రయం చేసి అది కోర్టు వాద్యాలలో ఉండేది ఉంటే ఇప్పుడు ప్రయత్నం చేయండి, అది ఖచ్చితంగా మీకు నెరవేరే అవకాశం ఉంటుంది. అనుకోని అదృష్టాలు, దాంతోపాటు విదేశాలకు వెళ్ళాలనుకునే తలంపు ఉన్నవారు ఎవరైనా ఉంటే మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా అవుతుంది. విద్యార్థులకు సూచిస్తున్నాను, మీరు అనుకున్నంత ఫలితాలు సాధించేందుకు రాహు ఉన్నాడు. మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే చేయండి, ఖచ్చితంగా ఫలితాలు సాధించి పెడతాడు. సినీ రంగంలో ఉన్నవారు కానీ, టీవీ రంగంలో ఉన్నవారు కానీ వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఎవరైనా నూతనంగా ప్రయత్నాలు కనుక ప్రారంభిస్తే KANYarasi వారికి ఇది మంచి అవకాశం. ఇకపోతే కేతువు 12 స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో కేతు ఉంటే అంత పెద్దగా ఏమీ ఉండదు, మానసికమైన ఇబ్బందులు జరుగుతాయి, ఒత్తిడి జరుగుతాయి. కాబట్టి మీరు దైవారాధన చేయవలసిన అవసరం ఉంది. మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో దాన్ని ప్రార్థించండి. వీలైతే ఒకసారి దుర్గామాతని దర్శించండి. ఆ దుర్గామాత ముందు ఒక సింహం ఉంటుంది, ఆ సింహం పైన కుంకుమ ఉంటుంది, అది నుదుట ధరించండి. మానసికమైన ధైర్యం కలుగుతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ గ్రహ సంచారం వల్ల KANYarasi వారికి చెప్పుకోదగ్గ లాభాలు ఏమీ లేవు. అన్నీ కూడా కొద్దిగా ప్రశాంతంగా మీరు జీవించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క మాసాన్ని దాటేస్తే వచ్చే మాసంలో మీకు గ్రహ సంచారం వల్ల ఏమైనా మార్పులు జరిగితే జరగవచ్చును. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా దూరపు ప్రయాణాలు ఒక 5-6 రోజులు చేయవలసిన ప్రయాణాలు ఉంటే మీరు తగు జాగ్రత్తలలో ప్రయాణాలు చేయండి. వీళ్ళకు మందులు వేసుకుంటూ ఉండండి, దైవారాధన చేయండి.
ఇంటిలో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండండి. మీకేదైనా జాతక సమస్యలు ఉండి బాధపడుతూ ఉంటే మీరు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు తప్పనిసరిగా జాతకాన్ని పరిశీలించి మీకు సహకారం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.